హాయ్ అందరికీ. ఇప్పుడు మనం లైనింగ్ బ్లౌజ్లో హ్యాండ్స్ని అయితే stitching చేసుకుంటున్నాము. ఇలా మనం హ్యాండ్ stitching చేస్తే చాలా ఈజీగా అయిపోతుంది. లైనింగ్ బ్లౌజ్ కుట్టేటప్పుడు ఒక్కొక్కసారి క్లాత్ సరిపోతుంది, సరిపోదు. అలాంటప్పుడు ఈ ముక్కల్ని ఎలా జాయిన్ చేసుకోవాలో ఇప్పుడు మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, జాగ్రత్తగా చూడండి. కొన్ని కొన్ని లైనింగ్ బ్లౌజులకి చాలా చిన్న చిన్న పీసెస్ ఇచ్చేస్తూ ఉంటారు. అప్పుడు మనం ఇలా అటాచ్డ్ చేసుకోవాల్సి ఉంటుంది. అది మన ఇంట్లో బ్లౌజ్ అయితే పర్వాలేదు, ఒకవేళ బయట వాళ్ళది అయితే అలా జాయింట్ చేసేది తీసుకోకండి. వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పండి, అప్పుడు ఓకే అంటేనే తీసుకోండి, లేదంటే తీసుకోవద్దు. మనమైతే ఏదో ఒకలాగా అడ్జస్ట్ చేసుకుంటాం, వాళ్ళంటే మళ్ళీ అక్కడ ముక్క కనబడుతుంది, ఇక్కడ ముక్క కనబడుతుంది అని చెప్తారు. కాబట్టి మీరు కుట్టేటప్పుడు మాత్రం కస్టమర్స్ దగ్గర అయితే అలా తీసుకోకండి. ఇలా ముక్క సరిపోక నేను జాయింట్స్ చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని మనం బ్లౌజ్కి అటాచ్ చేసుకోవాలి. కాబట్టి ఫస్ట్ దీని యొక్క బద్దినైతే కుట్టేసుకుందాం.
ఇక్కడైతే చూసారు కదా మీరు అందరూ కూడా చాలా చక్కగా అయితే మిషన్ వర్కింగ్ అయితే చాలా చక్కగా అయితే చేస్తున్నారు. సో వీళ్ళైతే చాలా చాలా నీట్గా అయితే కుట్టడం అయితే జరుగుతుంది. సో ఇప్పుడైతే కుడుతున్నారు, స్టార్ట్ చేస్తున్నారు. సో ఏమేమి కుడుతున్నారు మనం అన్నీ కూడా తెలుసుకుందాం. సో ఇక్కడ మీరు అయితే చూస్తున్నారు కటింగ్ అయితే చేస్తున్నారు. సో ఇది కొంచెం నలిగినట్టుంది, ఇస్త్రీ కూడా చేస్తారు వీళ్ళు చాలా నీట్గా.
చెప్పాను కదా ఫ్రెండ్స్, ఇది మా అమ్మ బ్లౌజ్ అయితే లైనింగ్ సరిపోలేదు, పైన బ్లౌజ్ ముక్క సరిపోలేదు. దానికోసం నా దగ్గర ఉన్న వేస్ట్ క్లాత్ తీసుకుని అమ్మకే కదా పర్వాలేదని చెప్పి ఇదైతే అటాచ్ చేద్దామని కుడుతున్నాను. ఇంట్లో అయితే పర్వాలేదు, అతికేసుకోవచ్చు. బయట వాళ్ళకైతే మనం కరెక్ట్గా చెప్పాలి ఎంత కావాలనేది. అది మాత్రం గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు మనం దీన్ని సరిగ్గా కట్ చేసేసుకుందాం. ఇది హెమ్మింగ్ చేసుకుందాం, అందుకని చెప్పి నేను బద్దేస్తున్నాను. లైనింగ్ బ్లౌజ్ కూడా హెమ్మింగ్ చేయొచ్చు, చాలా నీట్గా ఉంటుంది, బాగుంటుంది కూడా. ఒకవేళ మనకి ఇలా ఇప్పుడైతే మనం లైనింగ్ బ్లౌజ్కి హ్యాండ్స్కి హెమ్మింగ్ బద్ద అయితే stitching చేసుకుంటున్నాము. జాగ్రత్తగా గమనించండి. ఇలా మీరు ఎంతైతే వదులుకుంటారో ప్లేస్ దానిపైనుంచి స్టిచ్ చేసేయాలి. ఇలా స్లో స్లోగా చూసుకుంటూ, లైనింగ్ బ్లౌజ్ కదా కొంచెం అక్కడక్కడ జాగ్రత్తగా అతక్కపోతే ఉగ్గు కింద వస్తుంది. సరిగ్గా చూసుకుంటూ లైన్ మీద పెట్టేసుకుని అతికేసుకోండి.
ఇలా కుట్టేసేసిన తర్వాత ఇలా తిప్పుకుని బ్లౌజ్ మీద కుట్టు పడకుండా ఓన్లీ ఈ బద్ది మీదే కుట్టు పడేలాగా ఒక స్టిచ్ అయితే వేసుకోండి. ఇలా దీని మీద పడేలా మాత్రమే వేసుకుంటే మనకి చాలా నీట్ ఫినిషింగ్ అయితే వస్తుంది. ఎగస్ట్రా ఏదైతే ఉందో అది కట్ చేసేసుకోండి. వేరే కలర్ అని మనం ఏమీ దిగులు చెందక్కర్లేదు, ఎందుకంటే దీన్ని లోపలికి ఇలా ఫోల్డ్ చేస్తాం కాబట్టి ఇది మనకి పైకి కనిపించదు, అప్పుడు సెట్ అయిపోతుంది. ఇలా తిప్పేసుకొని దీన్ని మనం ఇలా ఫోల్డ్ చేసేసుకుని ఇలా పెట్టేసుకుని స్టిచ్ చేసేసుకుంటే సరిపోతుంది లోపలికి. ఇలా స్లో స్లోగా అది పైకి కనిపించకుండా నిదానంగా కుట్టేసుకోండి ఫ్రెండ్స్. ఇలా స్లోగా చూసుకుంటూ ఒక్కొక్కటి స్లో స్లోగా పెట్టుకుంటూ ఇలా కుట్టయితే వేసుకోండి. ఇప్పుడు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదైతే Meenakshi Tailoring సెంటర్. ఇక్కడ మనకి బ్లౌజ్ పీస్ వచ్చి 50 రూపీస్కే కుట్టబడుతుంది నార్మల్ బ్లౌజ్ అయితే. అదే లైనింగ్ బ్లౌజ్ అయితే మీకు 130కే కుడుతున్నాము. మొత్తం చీర బ్లౌజు కలిపి 150కి కుట్టబడుతున్నాయి. కాబట్టి మీ ఎవరైనా దగ్గరలో ఉండి కుట్టించుకోవాలని అనుకుంటే మీరు మా నెంబర్కి ఫోన్ చేయండి. మన నెంబర్ స్క్రీన్ మీద పెడతాము, ఈ వీడియో స్క్రీన్ మీద ఆ నెంబర్ చూసి కాల్ చేయండి. చాలా చాలా తక్కువ కాస్ట్, 50 రూపీస్కి నార్మల్ బ్లౌజ్ stitching అయితే ఎవ్వరూ చెయ్యరు. మీకు నార్మల్ బ్లౌజ్ stitching మేము 50 రూపీస్కే చేస్తున్నాం. కాబట్టి మీరు దాని ప్రకారంగా ఆలోచించుకుని ఒకవేళ మీకు కావాలి అంటే ఇంకా డ్రెస్సెస్ కూడా స్టిచ్ చేస్తాము. అలాగే లైనింగ్ బ్లౌజ్ కూడా, లైనింగ్ బ్లౌజు జాకెట్ కలిపి 150కే stitching చేయబడుతుంది. ఒకవేళ మోడల్స్ కూడా ఏ మోడల్ అయినా సరే 250కే స్టిచ్ చేయబడతాయి. కట్ వర్క్ అయినా సరే ఏదైనా సరే చాలా తక్కువ కాస్ట్కి అందరూ కుట్టించుకునే విధంగానే ఇక్కడ stitching అయితే చేయబడుతుంది. ఒకవేళ మీరు ఎవరైనా కుట్టించుకోవాలి అని అనుకుంటే ఖచ్చితంగా మన స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి.
వర్క్ అయితే మీకు పర్ఫెక్ట్గా చేసి ఇస్తాము. అంతే friends. Hi friends, Meenakshi fashion designing coaching centre. ఇక్కడ అన్ని రకముల బ్లౌజెస్ అలాగే డ్రెస్సెస్ అన్నీ కూడా stitching చేయబడతాయి. అతి తక్కువ ధరలకే మీకు అందించబడుతున్నాయి. కాబట్టి మీరందరూ దయచేసి ఎవరైనా కుట్టించుకోవాలి అనుకుంటే మన స్క్రీన్ మీద కనిపించే ఫోన్ నెంబర్కి కాల్ చేసినట్లయితే మీకు డోర్ డెలివరీ కూడా చేయబడుతుంది. ఓన్లీ బ్లౌజ్ వచ్చి 50 రూపీస్కే మేము కుడతామండి. అదే మీకు లైనింగ్ జాకెట్ అయితే 150 రూపీస్. అంటే చీర జాకెట్ కలిపి ఓన్లీ ఒక జాకెట్ మాత్రమే కాకుండా చీర జాకెట్ కలిపి మేము 150కి కుడుతున్నాం. ఇంత తక్కువ ధరలకే కుడుతున్నారు కదా, వీళ్ళు ఎలా కుడతారా అని మీరు సందేహించక్కర్లేదు. మీకు వర్క్ అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. మీరు బ్లౌజెస్ మీ దగ్గరికి వచ్చిన తర్వాతే మీరు మనీ కూడా ప్లే చేయొచ్చు. అంత పర్ఫెక్ట్గా మేము కుట్టేసిస్తాము. కాబట్టి ఎవరైనా కుట్టించుకోవాలి అనుకుంటే మీనాక్షి ఫ్యాషన్ డిజైనరింగ్ సెంటర్కి కాల్ చేయండి.